हाँ बेटा, भरत में नजीर। ప్రస్తుతము వైఎస్ఆర్ వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా ఈ రెండు జిల్లాల మధ్యలో ఉండే గువ్వల చెరువు ఘాటు ఎన్హెచ్ ఫార్టీ రోడ్డు మీద ప్రస్తుతం ఇక్కడ ఉన్నాం మేము. కానీ ఇక్కడ ఘాట్లో నాలుగవ మలుపు నాలుగవ మలుపు దగ్గర ఎక్కువగా ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కనీసం అని అంటే నెలలో రెండు యాక్సిడెంట్లు ఖచ్చితంగా జరుగుతున్నాయి. దీన్ని నివారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనుషుల ప్రాణాలను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఎన్హెచ్ ఫార్టీకి సంబంధించిన ఈ ఘాట్లో టన్నెల్ వేసి ఈ పక్క నుంచి ఆ పక్కకు ఘాట్ సెక్షన్లో నుంచి టన్నెల్ వేసి రోడ్డును ఏర్పాటు చేస్తారు అని చెప్పి చాలా రోజులుగా వింటున్నాం. కానీ ఎంతవరకు ఎంతవరకు అది కార్యరూపం దాలుస్తున్నదో మనకు అర్థం కావడం లేదు. నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా, అయ్యా ఈ ఘాట్ సెక్షన్ గువ్వల చెరువు ఘాట్ సెక్షన్లో టన్నెల్ వేసి దారి ఏర్పాటు చేస్తే ఇక్కడ దాదాపుగా ఒక నాలుగు కిలోమీటర్లు లెంత్ తగ్గుతుంది. తర్వాత వచ్చేసి మనుషుల ప్రాణాలు కాపాడేదానికి కాపాడుటకు ఒక మంచి ప్రయత్నం చేసినట్టు ఉంటుంది. కాబట్టి నేను మరి ఒకసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉండే గడ్కరీ గారికి ఇద్దరికి నేను విన్నవిస్తున్నాను. ఈ కార్యక్రమము వీలైనంత తొందరగా చేసి మనుషుల ప్రాణాలు కాపాడాలని చెప్పి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నమస్కారం.